సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
పిల్లవాడి రూపంలో ఉన్నటువంటి స్వామి రెండో ప్రశ్నగా అడిగాడని చెప్పుకున్నాం కదా, మధురమైంది ఏది అని. అవయ్యారు చెప్తున్న ఆయన ఏకాంతం మధురము, అందులో భగవత్ చింతన ఇంకా మధురం, దానికన్నా సత్సాంగత్యం ఇంకా మధురమైనటువంటిది, అన్నిటికన్నా మధురం జ్ఞానుల దర్శనం అంది. అవ్వయారు ఎంత అర్థాలతో మాట్లాడుతుందండి. గొప్పది ఏది అని అడిగాడు మన మాయా బాలకుడు. అందుకు అవ్వయారు, బాబూ ఈ కనిపిస్తున్నటువంటి ప్రపంచం గొప్పది, నిజంగా ఎవరిని సృష్టిస్తారు దీన్ని? దీనిని సృష్టించిన చతుర్ముఖుడు దానికన్నా గొప్ప. ఆయన మహావిష్ణువు నాభి నుండి పుట్టాడు కాబట్టి, ఆయన క్షీర సముద్రంలో శయనిస్తూ ఉన్నాడు కాబట్టి, అగస్త్యముని ఆ సముద్రాన్ని ఆచమనం చేశాడు కాబట్టి, ఆ అగస్త్యుడు కుండలో పుట్టాడు కాబట్టి, అందువల్ల అన్నిటికన్నా అగస్త్యుడు పుట్టిన కుండే గొప్పది. ఆ కుండ ఉంది కదా, భూమిలో నుండి తీసిన మట్టితో తయారు చేయబడింది, అందుకని కుండే చాలా గొప్పది. కనుక ఆ భూమిని మోస్తున్నటువంటి ఆదిశేషుడే గొప్ప అందామంటే, ఆదిశేషుణ్ణి ఉమాదేవి చిటికెన వేలికి ధరించినటువంటి ఉంగరంతో పోల్చారు. అందువల్ల ఉమాదేవే అందరికన్నా గొప్పది. పోన్లే అందామంటే ఆమె శివుడిపై కూర్చుంది. పోని శివుడే గొప్పదందామంటే శివుడు భక్తుల హృదయాల్లో ఉంటాడని చెప్పాడు. అందువల్ల నిజమైనటువంటి భక్తి గల భక్తులే గొప్పవాళ్ళు. ఎక్కడికి తీసుకొచ్చి పెట్టారు చూడండి. భక్తి ఎంత గొప్పదే. అటువంటి గొప్పతన భక్తిని అందరూ కూడా అభ్యాసం చేయాల. నిజమైనటువంటి భక్తి గల భక్తులే గొప్పవాళ్ళు. ఆత్మార్పణ చేసుకొని భక్తులు ఉన్నారు. త్యాగరాజ స్వామిలో ఆయన పంచరత్న కీర్తనలో జగత్ సమర్పణ చేసిన వారెందరో మహానుభావులు, ఆత్మార్పణ చేసుకున్న వాళ్ళెందరో మహానుభావులు. ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో మహానుభావులు. భక్తి అంటే ఏమిటి అనేది ఇప్పుడు అర్థమవుతుంది మనకు. ఎంత భక్తుల కథలు ఉన్నాయి, సమర్పణ చేసుకున్న వాళ్ళు పరమాత్ముడికి. జయ గురుదత్త.